మేడం నమస్తే అండి, మీ పేరేంటండి?
నా పేరు ప్రమీల అండి.
ప్రేమిల. మీ గవర్నమెంట్ నుంచి ఎలా ఉందో కొంచెం చెప్పండి మాకు.
ఇంతకు ముందు కన్నా ఇప్పుడు పర్వాలేదండి, బాగుంది. బాగుంది. ఇంతకుముందు అంటే రోడ్లు ఎక్కడ చూసినా గతులు గతుకులు ఉండి, ఇప్పుడు పర్లేదు. కొంచెం పేదవాళ్ళకి కొంచెం అందుబాటులో అన్నీ ఎన్నాళ్ళు ఏదైనా కావాలి అనుకుంటే వాళ్ళని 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 అందరిని అడగవలసి వచ్చేది. ఇప్పుడు డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లకి వెళ్ళడం కానీ, డైరెక్ట్గా ఎక్కడికి వెళ్ళకోకుండా సచివాలయంకి వెళ్ళి కాగితాలు ఏమైనా పెట్టుకున్నా మనకి అందుబాటులో బాగుంది,
అంటే ఒకప్పుడు ఇంతకుముందు గతంలో స్కూల్లో ఉన్నాయి, ఇప్పుడు స్కూల్లో ఉన్నాయి, రెండు మాటలు చెప్పండి.
బ్రహ్మాండంగా ఉంది చాలా. కార్ప ఇప్పుడు అసలు ఐస్ ప్రైవేట్ స్కూళ్ళు మించేసి ఉన్నాయి గవర్నమెంట్ స్కూల్, చాలా బాగుంది.
అంటే ఇంతకు ముందు గవర్నమెంట్ స్కూల్లో ఎలా ఉన్నాయి, డెవలప్మెంట్ ఎలా ఉంది, ఇప్పుడు డెవలప్మెంట్ ఎలా ఉంది రెండు?
ఇప్పుడు డెవలప్మెంటే బాగుంది, అంతకుముందు ఏం బాగుండేది కాదు.
అంటే ఇప్పుడు ఐదారు పార్టీలు కలిసి వస్తున్నాయమ్మా, jagan ఏమో సింగల్గా వస్తున్నారు, కానీ ఫ్యూచర్లో jaganకి ఎలా ఉంటుంది చెప్పండి అమ్మా.
బ్రహ్మాండంగా ఉంటుంది, మళ్ళీ jaganే వస్తారు,
మెజార్టీ బాగా ఎలా ఉంటుంది?
బాగానే ఉంటుంది,
అంటే జగన్మోహన్ రెడ్డిని సీఎం కానని పవన్ కళ్యాణ్ ఆరోపిస్తున్నాడు కదా.
అందరు బాగానే వస్తారు. జగన్మోహన్ రెడ్డి గారే వస్తారండి, ఎందుకంటే అంద అందరు కాన్ఫిడెంట్ ఆయన మీద ఉంది.
అంటే చంద్రబాబు, లోకేష్ jagan సీఎం సీట్ కూడా టచ్ అయినా అంటున్నారుగా,
ఇంత లేదులే ఎవరికి.
అంటే వంద మాటలు అంటున్నారు కదా, ప్రధానమంత్రి కూడా కలిశారు కమ్మా ఇప్పుడు.
ఆయన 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 ప్రధానమంత్రి కలిసిన ఎవరైనా ఆయన రేంజ్లో ఆయనకు ఉంది, వస్తుంది, వస్తాడు, ఆయన వస్తాడు సీఎంగా. ఎందుకంటే పరిపాలన బాగుంది. ఇప్పుడు ఎన్నో చెప్తారు, ఎంతోమంది ఎన్నో చెప్తారు, ఇన్ని అవకాశాలు ఎవరు ఎవరు అసలు. నాకు తెలిసి ఇన్ని సంవత్సరాల నుంచి ఎక్కడికైనా వెళ్ళాలి, ఏదైనా పెట్టకండి బాబు అయ్యా, ముసలోళ్ళు పెన్షన్లే అండి అసలు అనకూడదు. కానీ రా తెల్లవారుజాము నాలుగింటికి వచ్చి రోడ్ల మీద కాపలాలు కాసేవారు. తంబు పని చేయట్లేదు, అది పని చేయట్లేదు, ఇది పని చేయట్లేదు అని పంపించేసేవారు. కొంతమంది నించో నించోని హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే ఇంటికే తెల్లవారేసరికి తలుపు కొట్టి డబ్బులు ఇస్తున్నారంటే అసలు ఎంత మంచి నిర్ణయం తీసుకున్నాడు ఆయన.
అంటే ఈ ఈ ప్రభుత్వంలో నిత్యావసర నిత్యావసర వస్తువులు ధరలు ఎక్కువైపోయినాయి, ప్రతిపక్షాలు తీవ్రంగా ఆరోపిస్తున్నాయి కదా.
కానీ ధరలు అంటే కరోనా టైంలో అన్ని తుఫాన్లు అవి రావడంతోనే మరి వస్తాయండి. ఏ ప్రభుత్వంలో ధరలు లేవు? గ్యాసు ప్ర గత ప్రభుత్వంలో ధరలు లేవా? వస్తాయి ఉంటాయి, తగ్గుతూ ఉంటాయి. అన్నీ అలా అనుకుంటే ఎలా? బాగానే ఉంది ప్రభుత్వం మటుకు బాగానే ఉంది. నెక్స్ట్ సారి కూడా jagan గారే వస్తారు సీఎంగా.
అంటే అంటే రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతున్నారు, ప్రతిపక్షాలను కట్టకట్టవుతుంది, జనాలు ఎవరి వైపు ఉంటారు?
జనాలు
ఎవరి వైపు నిలబడతారమ్మా జనాలు రెండు వేల ఇరవై నాలుగుకి ఎలా ఎవరి వైపు నిలబడతారు?
ఎవరి వైపు ఉంటారు?
అంటే అందరూ అన్ని పార్టీలు కలిసి ఒకవైపు ఉన్నాయి, ఒకవైపు jagan సింగల్గా ఉన్నాడు.
jagan వారు ఇప్పుడు అందరూ ఎవరికైనా అలా అనుకుంటారండి. ఓటింగ్ మట్టుకు ఈయనకే పడతాయి.
ఇప్పుడు జగన్ కూడా ఒకటే ఒక మాట అంటున్నాడు, నా నా మీద నమ్మకం ఉంటే నా మంచి జరుగుతూనే ఓటేయమంటున్నాడు, అని చెడు జరిగితే ఓటేయదన్నాడు.
నమ్మ ఆ, అంతే. అసలు ఏ నాయకుడు అలా అనరు,
ఇప్పుడు వచ్చి మీ సీనియర్టీ అలాగా ఎన్ని పార్టీలు చూసుంటారో, ఇప్పుడు జగన్ అన్న మాట ఎప్పుడు ఎవరు అనలేదు, నా మంచి జరిగితేనే ఓటేయమంటున్నాడు.
ఎవ్వరు అనలే ఇంతవరకు. నా నేను చేసే పనులు బాగుంటే మీరు ఓటేయండి, లేకపోతే వేయమాకండి అని చెప్తున్నారు.
దానికి మళ్ళీ మీ ఒపీనియన్ చెప్పండి అమ్మా.
అసలు ఎవరు అలా ఆడతారు? చేయకపోయినా నాకు ఓటేయండి నాకు ఓటేయండి అన్నోళ్ళు చూశాను, కానీ ఇంతవరకు వచ్చి ఎవరు అలాగ అన్నోళ్ళు చూడలే. ఆయనే గ్యారంటీగా ఆయనే వస్తారు.
అయ్యే నలభై ఐదు వచ్చాయి, పిల్లలకి ఇవి వచ్చాయి, అమ్మఒడి వచ్చాయి.
నలభై సంవత్సరాలు డబ్బులు వచ్చాయి, అమ్మ డబ్బులు వచ్చినాయి.
మళ్ళీ ఏమో మాకు పంపేది కావాలంటే రాజేష్ అన్నయ్య వేయించాడు ఇంటి పన్ను అవి బాగానే చూసారు, పర్వాలేదు,
అంటే గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం ఎలాగుందో ఒక మాట చెప్పండి అమ్మా.
బాగానే ఉంది.
అంటే అన్ని పార్టీ అన్ని పార్టీలు కలిసి వస్తున్నాయి, ఇప్పుడు ప్రభుత్వం ఈ పార్టీల్లో ఎలా కలిసి వస్తుంది ఒక మాట చెప్పండి.
బాగానే కలిసి బా నలభై ఐదు వాళ్ళకి వాళ్ళకి బాగానే ఇచ్చారు, పర్వాలేదు జగన్ అన్నయ్య.
మీ ఇంటికి మంచి జరిగితే జగన్ అన్న ఓటేయమంటున్నాడు, మీకు మంచి జరిగిందే ఒక మాట చెప్పమ్మా.
మాకు మంచే జరిగింది.
ఏం మంచి జరిగిందో ఒక మాట రెండు మాటలు చెప్పమ్మా.
అన్నీ అంటే డబ్బులు అవి వేసాడు, లేని వాళ్ళకి ఇదైన వాళ్ళకి బాగానే ఉంది.
అంటే ఇదే ప్రభుత్వం కావాలనుకుంటున్నారా ఇంకేరే ప్రభుత్వం కావాలంటున్నారో రెండు మాటలు చెప్పమ్మా.
ఇదే కావాలండి మేమైతే జగన్ అన్నయ్యకి ఓటేస్తాం.
అంటే ఇంత ముందులాగా అన్ని పార్టీలు కలిసి వస్తున్నాయి, ఇప్పుడు సింగిల్ జగన్ సింగిల్గా వస్తున్నారు. నెక్స్ట్ గెలుస్తారనుకుంటున్నారా గెలవనుకుంటున్నారా ఒక మాట చెప్పండి అమ్మా.
గెలుస్తాడు.
అంటే సింగిల్గా వస్తున్నారుగా, అన్ని పార్టీలు కలిసి వస్తున్నాయిగా,
ఆహా, పర్వాలేదు, జగన్ అన్నయ్య గెలుస్తాడు.
అంటే అంటే మీకు బాగానే ఉంది కాబట్టి.
బాగానే ఉంది.